నమస్తే friends, welcome to Anusha gardening. ఈరోజు వీడియోలో మనం మొక్కలకి ఎలాంటి న్యూట్రిషన్స్ ఇస్తే కాయలు, పండ్లు అలాగే పువ్వులు బాగా వస్తాయన్నది ఈ వీడియోలోనండి. అయితే మొదటిసారి నా ఛానల్ చూసినవైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి ఫ్లవరింగ్ అలాగే ఆకుకూరలు, కూరగాయలు అలాగే పండ్లు కూడా మనకి బాగా రావాలంటే ఆల్ ఇన్ వన్ ఫెర్టిలైజర్ ఒకటి ఉందండి. అది మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దీనివల్ల పువ్వులు బాగా కలర్ఫుల్గా పూస్తాయి. అలాగే మనకి పండ్లు కూడా బాగా వస్తాయండి. ఇంకా మనకి కూరగాయలు కూడా చాలా బాగా వస్తాయి. ఈ ఒకే ఒక్క ఫెర్టిలైజర్ ఇవ్వటం వల్ల మన మొక్కలకి అన్ని రకాల న్యూట్రిషన్స్ మనం ఎట్ ఎ టైం ఇవ్వచ్చండి. ఇది చాలా ఈజీ కూడా, మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీనివల్ల ఏరు వ్యవస్థ కానీ అలాగే మనకి ఆకులు పచ్చగా ఉంటాయండి. ఇది మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్టేజ్తోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. అది ఎలాగన్నది ఇప్పుడు చూసేద్దాం. అయితే దీనికి కావాల్సినవి మనకి కిచెన్ వేస్టేజ్ అండి. కొన్ని రకాలు చెప్తాను నేను. మొత్తం మనకి ఇంట్లోనే చేసుకునే విధంగా మనకి ఈ ఫెర్టిలైజర్ ఉంటుందండి. ఇది కిచెన్ వేస్టేజ్ చేసుకోవచ్చు. అలాగే కిచెన్ వేస్టేజ్ ఇష్టం లేదు, పండ్లు మొక్కలు పాడవుతాయి అనుకున్న వాళ్ళు ఫ్లవరింగ్ ప్లాంట్స్కి అలాగే ఆకుకూరలు కూడా ఇచ్చుకోవచ్చండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్, మన ఇంట్లోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే దీనికోసం మనము ఒకటి మెటీరియల్ నేను ఆన్లైన్లో తెప్పించానంటే అది మీకు వీడియో చివరిలో చూపిస్తాను. అయితే దీన్ని ఎలా చేసుకోవాలన్నది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలోనండి. మన ఇంట్లోనే ఉండే మనకి బనానా పీల్ ఫెర్టిలైజర్ అండి. ఈ బనానా పీల్ ఫెర్టిలైజర్ మనకి ఎంతో ఈజీగా మనం ఎండబెట్టేసుకోవచ్చు. ఇది ఎండబెట్టేసుకున్న తర్వాత దీన్ని పౌడర్ రూపంలో నేను తయారు చేసుకుంటున్నాను. ఇలా పౌడర్ రూపంలో తయారు చేసుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు వర్షాకాలంలో మనము లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వలేము కాబట్టి ఇది చాలా యూస్ఫుల్గా మనకి ఉపయోగపడుతుంది. ఇలా మనం ఈ బనానా పీల్ ఫెర్టిలైజర్ మనకి ఎప్పటికప్పుడు మనకి ఎప్పుడైనా మనం ఈ వర్షాకాలం మనకి ఎప్పుడైనా ఒక పూట రెండు పూటలు మనకి రాలేదనుకోండి, ఆ టైంలో మనం ఈ ఫెర్టిలైజర్ వేసుకోవటం వల్ల మొక్కలకి మంచి న్యూట్రిషన్ అండి. అయితే ఇప్పుడు ఇది నేను చూపిస్తున్నది ఏంటంటే కిచెన్ వేస్టేజ్ అండి. ఈ కిచెన్ వేస్టేజ్ నేను ఎప్పటికప్పుడు దాచిపెట్టుకున్నాను. ఈ దాచిపెట్టుకున్న దాంట్లో నేను వేస్ట్ డీకంపోజర్ యూస్ చేశానండి. ఈ వేస్ట్ డీకంపోజర్ యూస్ చేయటం వల్ల మొక్కలకి చాలా మంచిది. దీన్ని మనం లిక్విడ్ రూపంలో మనం కింద నుంచి వస్తుంది కాబట్టి మనం హోల్స్ పెట్టుకున్న దాంట్లో వస్తుంది కాబట్టి మొక్కలకి ఈజీగా ఇచ్చుకోవచ్చు.
అండి. ఇది మనం ఇంట్లోనే తయారు చేసుకున్న సోయా బీన్స్ అండి. ఈ సోయా బీన్స్ వల్ల మన మొక్కలకి ఎంతో మంచి పోషకాలు అందుతాయి. ఇప్పుడు ఈ వర్షాకాలంలో మనం ఈ సోయా బీన్స్ మనము ఏం చేస్తామంటే అండి, మనం ఈ సోయా బీన్స్ వేసుకోవడం వల్ల మేలు. మనం ఈ పశువుల ఎరువు కానీ అలాంటివి వేసుకోవడం వల్ల మొక్కలకి పాడయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ సోయాబీన్స్ నేను పౌడర్ చేసుకుని ఇస్తున్నాను. ఈ సోయాబీన్స్ అండి మనకి మార్కెట్లో మనకి అవైలబుల్గా దొరుకుతుంది. చాలా చీప్ అండ్ మనకి రీజనబుల్ ప్రైజెస్లో మనకి దీన్ని మనం వాడుకోవచ్చు. ఇది మనకి మొక్కలకి ఎంతగానో యూజ్ అవుతుందండి. పువ్వులు బాగా పూస్తాయి. ఇంకా మనకి పిందులు రూపంలో ఉన్నవి కూడా రాలిపోకుండా ఈ సోయా మనం పౌడర్ చేసుకుని మనం డబ్బాలో పెట్టేసుకుని దీంట్లో మనం కావాలంటే మనం ఏదైనా సరే ఎప్సమ్ సాల్ట్ కానీ లేకపోతే బోన్ మీల్ కానీ కలిపి ఇచ్చుకున్నట్లయితే మొక్క చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి.
తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.